మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారిని మర్యాదపూర్వకంగా తన బృందంతో కలిసిన నంద్యాల బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షులు అడ్వకేట్ హుస్సేన్ భాష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిని టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారిని వారి కార్యాలయం (రాజ్ టాకీస్) నందు మర్యాదపూర్వకంగా తన బృందంతో మర్యాదపూర్వకంగా కలిసిన నూతనంగా ఎన్నికైన నంద్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షులు అడ్వకేట్ హుస్సేన్ భాష గారు. మీ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ముందుగా బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఎన్నికైన అడ్వకేట్ హుస్సేన్ భాషా గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే అడ్వకేట్ సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేయాలన్నారు. ఏ సమస్య వచ్చినా న్యాయశాఖ మంత్రిగా నా సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని మంత్రి ఫరూక్ తెలిపారు. నూతనంగా ఎన్నికైన నంద్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షులు అడ్వకేట్ హుస్సేన్ భాషా మాట్లాడుతూ నా మీద నమ్మకంతో నాకు ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్క అడ్వకేట్కి రుణపడి ఉంటానన్నారు. ఎన్నికల సమయంలో కొన్ని వాగ్దానాలు చేయడం జరిగిందని వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తానన్నారు. అలాగే ఏదైనా అడ్వకేట్లకు సమస్య తలెత్తితే గౌరవ న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి దృష్టికి తీసుకువెళ్లి సత్వరమే సమస్యను పరిష్కరించే విధంగా చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా టీడీపీ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షులు రాజేశ్వర్ రెడ్డి, మాజీ జిల్లా టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షులు నందం బాబురావు, అడ్వకేట్ పీడీహెచ్ బాబు, ఇసాక్, మురళి, సాయిరాం, ప్రసాద్ రెడ్డి, అల్లాబకాష్ తదితరులు పాల్గొన్నారు.